హాయ్ అండి, welcome to Shanti home maker. ఆరోగ్యమైన ఆహారం తీసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది అనుకుంటాం, కానీ ఆరోగ్యానికి కావాల్సింది తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. ముందుగా పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక అరగంట నాననిచ్చుకోవాలి. పప్పు ఏదైనా ఒక గంట అరగంట నాననిచ్చితే గ్యాస్ పోతుంది. అరగంట పోయిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఆ ఉడుకుతున్నప్పుడు పైన ఉరకనంతా తీసేసుకోవాలి. ఈ పైన ఉరక తీయడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఇది నేను కుండలో వండుతున్నాను కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. మామూలుగానే పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది, ఇంకా తొందరగా ఉడుకుతుంది కుండలో వేయడం వల్ల. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఈ పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఎండాకాలంలో పెసరపప్పుని ఇలా ఉడికించుకొని వండుకొని తినడం వల్ల శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఎండ దెబ్బ అనేది తగలదు. వారానికి 2 సార్లైనా పెసరపప్పుని ఇలా ఉడికించుకొని తినడం చాలా మంచిది. పూర్వం రోజుల్లో ఇలా పెసరపప్పు వండుకొని వడియాలు నంచుకొని తినేవారు. అప్పుడు అది చక్కగా ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు మనం కూడా మన పిల్లలకు ఇలాగే అలవాటు చేస్తే మంచి ఆరోగ్యమైన ఫుడ్ మన పిల్లలకి అందించిన వాళ్ళం అవుతాము. ఇది చక్కగా ఉడికింది. దీనిపై మూత పెట్టుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి పప్పుని బాగా మెదుపుకోవాలి. ఇది పప్పులు లేకుండా మొత్తం స్మాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని రసం తీసుకొని ఈ పప్పులో వేసేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పెసరపప్పు కూరగానే కాకుండా బాగా దగ్గుగా అనిపించినప్పుడు, పొడి దగ్గు వస్తున్నప్పుడు ఒక స్పూన్ పెసరపప్పు 2 గంటలు నాననిచ్చుకొని కడిగేసుకొని అందులో ఒక స్పూన్ పంచదార వేసుకొని తింటే దగ్గు వెంటనే తగ్గిపోతుంది. ఈ పెసరపప్పు బలమే కాకుండా శరీరానికి చలువ చేసే గుణం కూడా ఉంటుంది. కాబట్టి ఎండాకాలం పెసరపప్పుని ఎక్కువ వాడుకోవాలి. ఈ పప్పు అయితే బాగా మరిగింది. స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టి ఆయిల్ వేసుకొని పోపు కోసం ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని రేకలు తీసి దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు. మామూలుగా కందిపప్పుకైతే ఇంగువ వేసుకుంటాం. వేసవికాలం అసలే వేడి కాబట్టి ఇంగువ వేయకపోయినా పర్వాలేదు, వేసుకున్న మన ఇష్టం. 2 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పోపుని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని బాగా గుర్తుపెట్టుకోండి, పోపు చక్కగా వేగితేనే పప్పు స్మెల్ బాగుంటుంది. ఇలా చక్కగా వేయించుకొని ముందుగా ఉడికించి దించుకున్న ఈ పెసరపప్పులో ఈ పోపు వేసేసుకోవడమే.
ఇంతేనండి.
పెసరపప్పు టమాటో కర్రీ రెడీ. ఈ వేసవికాలం ఇలాంటి చల్లని వంటలు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. ఈ పప్పు అయితే చక్కగా మరిగింది. స్టవ్ ఆఫ్ చేసినా సరే కుండలో కాబట్టి కొంచెం మరుగుతూనే ఉంటుంది. ఈ పోపు ఇందులో వేసి పైన కొంచెం కొత్తిమీర చల్లి మూత పెట్టుకుంటే 2 గంటలైనా అస్సలు చల్లారిపోదు. నచ్చింది కదా? చివరిగా చిన్న టిప్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అందరితో ప్రేమగా గౌరవంగా ఉంటే ఆలస్యంగా అయినా సరే మంచి మాత్రమే గెలుస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ మన చుట్టూ ఉన్న వాళ్ళని నవ్విస్తూ ఆనందంగా ఆరోగ్యంగా ఉందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye.